Hi friends, welcome back to colours of rainbow cooking and craft. అందరికీ నమస్తే, నేను మీ అర్చన. ఈరోజు మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈవినింగ్ స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందులోనూ హెల్తీ కూడా, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ముందుగా ఒక కప్పు వరకు పెసల్ని కొంచెం సోడా ఉప్పు వేసుకుని ఒక 5-6 గంటలు నానబెట్టుకుని ఇలా మనం వీడియోలో చూపించిన విధంగా మనం నొక్కితే కొంచెం ప్రెస్ అయ్యే విధంగా ఉన్న తర్వాత వీటిని ఒక జాలిగిన్నెలో వేసుకుని మొత్తం వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేసుకోవాలి. ఈ ముడి పెసల్ని ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ పైన ఫ్యాన్ కింద ఒక అరగంట వరకు దాంట్లో మాయిశ్చరైజర్ అంతా పోయే విధంగా ఆరబెట్టుకోవాలి. కాసేపు తర్వాత మనం చూస్తే అలా పట్టుకుంటే కొంచెం మనకి జలజలమంటూ రాలుతూ ఉండాలి. ఆ టైంలో మనం మొత్తం అన్నీ కూడా బట్టపై నుంచి పెసల్ని తీసుకుని వేరొక గిన్నెలోకి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకుని అది హీట్ అయిన తర్వాత బ్యాచెస్ కింద కొంచెం కొంచెం వేసుకుని మనం పెసలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పెసలు అనేవి మనకి ఏగినాయో లేవో తెలియాలి అంటే కనుక ఒకసారి కదిపి చూస్తే అలా వీడియోలో చూపించిన విధంగా సౌండ్ అనేది వస్తుంది. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా అది పీల్చుకొని మనకి తింటున్నప్పుడు చాలా బాగుంటుంది, నూనె అనేది అంతగా లేకుండా. ఇప్పుడు అలాగే సెకండ్ బ్యాచ్ కూడా వేసుకుని మొత్తం పెసలన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ వరకు పల్లీల్ని తీసుకుని మనం వేయించుకుంటున్న ఆ జాలిగరిటలో వేసుకుని వేయించుకోవడం వల్ల మనం తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలానే ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫ్రై అయిన వాటిని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుని ఉంచుకోవాలి. అలానే జీడిపప్పు కూడా ఒక 20 నుంచి 30 వరకు వేసుకుని వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మీకు నచ్చితే ఇక్కడ కరివేపాకుని యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ కరివేపాకు వేయటం వల్ల మరింత టేస్ట్ వస్తుంది, పిల్లలకు కూడా చాలా మంచిది, మన హెయిర్కి కూడా చాలా మంచిది కదా, వేసుకోండి. ఇప్పుడు అలానే మనం ఒక 5-6 వెల్లుల్లిని కూడా కొంచెం క్రష్ చేసి వీటిని కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేయండి. నెక్స్ట్ మనం కొంచెం కారపూసని ఒత్తుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వరకు శనగపిండిని, 4-5 స్పూన్లు వరిపిండిని యాడ్ చేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలానే కారాన్ని కూడా కొంచెం యాడ్ చేసుకుని ఈ శనగపిండి వరిపిండి మిశ్రమంలో సాల్టు కారం బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. అలానే మనం కొంచెం చూసుకుంటూ మరీ పలచగా కాదు, అలానే మరీ గట్టిగా కాకుండా మొత్తం ఒక ముద్దలాగా ఫామ్ అయ్యే వరకు మనం ఒత్తుకుంటే చక్కగా ఈజీగా దిగే విధంగా ఒక ఉండలాగా వీటిని వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఇలా వీడియోలో చూపించిన విధంగా అలా జంతికలు గొట్టంలో వేసుకుని కారపూసని మొత్తం అంతా వేసి ఒత్తుకుని మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది మీకు బయట ఎక్కడన్నా మీరు తెచ్చుకుని దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగా అదే నూనె ఉంది కదండి, ఆయిల్లోనే వేసుకుంటే మనకి ఈజీగా ఇది కూడా కాస్త కలుపుకున్న వాళ్ళం అవుతాము. ఇక్కడ మీరు బిస్కెట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అట్లా మనకి ఏది నచ్చినా కూడా ఈ మిక్చర్లో యాడ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అలానే ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ముడి పెసల్ని కారపూసని చిన్నగా కొంచెం చిన్న చిన్నగా కొద్దిగా నలిపితే మనకి చిన్న చిన్న ముక్కలుగా అవుతాయి. అలా వేసుకుని కరివేపాకుని యాడ్ చేసుకోండి. అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ జీడిపప్పు, అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు లైట్గా బ్లాక్ సాల్ట్, అలానే రుచికి సరిపడినంత మామూలు సాల్ట్ వేసుకుని కారాన్ని కూడా యాడ్ చేసుకుని పసుపు కొంచెం వేసుకుని గరం మసాలా, చాట్ మసాలా, అలానే ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకుని ఆమ్చూర్ పౌడర్ను కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు కాస్త ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఈవినింగ్ స్నాక్స్ కింద. అలానే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో కూడా వేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా జర్నీస్కి వెళ్ళేటప్పుడు ఆ కబుర్లు చెప్పుకుంటూ వీటిని ఈవినింగ్ టైంలో టైం పాస్ కింద కూడా తినొచ్చు మనం. అలానే మనకి ఇది చాలా హెల్తీ కూడానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి.